ఇక ఏలూరు లో వైసీపీ జిల్లా కార్యాలయాన్ని తొలగిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం పార్టీకి రాజీనామా చేశారు ఆళ్ల నాని. అయితే ఆఫీస్ మెయింటెనెన్స్ చూసేవారు లేక నాయకులు దాన్ని తొలగిస్తున్నారు. వైసీపీలో ఈ అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏకంగా పార్టీ ఆఫీస్ ని తొలగించడం ఇప్పుడు వైసీపీలో పెద్ద చర్చగా మారింది. ఆఫీస్ నిర్వహణ చూసేవారు లేక నాయకులు పార్టీ ఆఫీస్ నే తొలగిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ప్రొక్లైనర్ తో ఆ ఆఫీస్ ని డిస్మాంటిల్ చేస్తున్న ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఏలూరులో ఏకంగా వైసీపీ జిల్లా కార్యాలయాన్నే తొలగిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం పార్టీకి రాజీనామా చేశారు ఆళ్ల నాని. అప్పటి నుండి ఆఫీస్ మెయింటెనెన్స్ చూసేవారు లేరు, ఆ ఆఫీస్కి వెళ్లే వాళ్ళు కూడా లేరు. దీంతో ఆ ఆఫీస్నే తొలగిస్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం.